Navodaya sixth class entrance exam సంబంధించి syllabus మనం మొదటి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అసలు syllabus ఏంటి, Navodaya కు సంబంధించినటువంటి syllabus ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఫస్ట్ చూడండి ఏమి ఇచ్చాడు. ఈ వీడియోకి మన లైక్స్ టార్గెట్ వంద లైక్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్స్ అనేవి చేసి, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైతే Navodaya ప్రాక్టీస్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోస్ షేర్ చేసి మన ఛానల్ గురించి వారికి తెలియచేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏ రకమైనటువంటి వీడియోస్ కావాలి కూడా క్లియర్గా మీరు కామెంట్లో తెలియజేస్తే నేను దానికి సంబంధించి వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. ఫస్ట్ చూడండి ఏమి ఇచ్చాడు, Navodaya syllabus మనం రాసుకున్నాం. Navodaya syllabus ని మనం చూస్తే ఆ syllabus వైజ్ మనం చెప్పుకున్నట్లయితే వాటిని మూడు భాగాలుగా విభజించవచ్చు. అవి ఏంటో చూద్దాం. ఫస్ట్ మనోసామర్థ్యం అండి. మనోసామర్థ్యం అంటే మెంటల్ గా వాళ్ళు ఎంత గెస్ చేయగలుగుతో దాన్ని చూపించడాన్ని మనోసామర్థ్యం అంటారు. రెండవది వచ్చి గణితం అంటే మ్యాథమెటిక్స్, లెక్కలు. దీన్ని మనం ఆ ఎన్ని టైప్స్ ఉండే తర్వాత ఆ భాగంలోకి వెళ్ళినప్పుడు దాని గురించి మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నెక్స్ట్ భాష. ఇలా మూడు భాగాలుగా విభజించడం జరిగింది. సరే, మూడు భాగాలంటే ఏ భాగంలో ఎన్ని మార్కులు అంటే ఫస్ట్ వచ్చి మనోసామర్థ్యం వచ్చి యాభై మార్కులు. ఇట్నే మనోసామర్థ్యం వచ్చి ఎన్ని మార్కులు అండి? యాభై మార్కులు. మరి గణితం వచ్చి ట్వంటీ ఫైవ్ మార్క్స్. ఎన్ని మార్క్స్ అండి? Twenty five marks. మరి భాష వచ్చి లాంగ్వేజ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్. మొత్తం ఎంతండి? హండ్రెడ్ మార్క్స్ కి paper ఉండడం అనేది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు బాగుందండి. యాభై మార్కులు అంటే మరి క్వశ్చన్స్ ఎన్ని? ఇది మొత్తం మనం ఏ సెక్షన్ కా సెక్షన్ డివైడ్ గా చెప్పుకునేటప్పుడు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయని చెప్దాం. క్వశ్చన్స్ టోటల్ క్వశ్చన్స్ అయితే ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయండి. ఎయిటీ క్వశ్చన్స్ వచ్చి హండ్రెడ్ మార్క్స్. ఓకేనా? అంటే ఒక క్వశ్చన్కి వచ్చి one question is equal to one and four mark. అంటే ఒక క్వశ్చన్కి వచ్చి వన్ అండ్ ఫోర్ మార్క్ అంటే ఒక ఆన్సర్ ఒక మార్క్ వచ్చి ఇంకొక మార్క్ వస్తుంది. అలా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ భాగం మనో సామర్థ్యం గురించి మనం డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అప్పుడు ఈ విభాగాల్లో ఏమేమి ఉంటాయి ముందు తెలుసుకుని, ఆ తెలుసుకున్న తర్వాత వాటి గురించి డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుని వాటిలో ఏ ఏ క్వశ్చన్స్ ఉంటాయి మనం వన్ బై వన్ చూసుకుంటూ syllabus ని స్టార్ట్ చేసుకుందాం. సరే, మొదటి భాగం చూద్దాం, మనో సామర్థ్యం. అసలు ఈ విభాగంలో ఏమి ఉంటాయి, ఏమి ఉంటాయని మనం చూసినట్లయితే ఈ విభాగంలో పది విభాగాలుగా విభజించడం జరిగింది. ఏంటండి? పది విభాగాలుగా విభజించడం జరిగింది. ఈ పది భాగాల్లో నలభై ప్రశ్నలు ఉంటాయి. మనం ఈ భాగం ఎన్ని మార్కులు అని చెప్పుకున్నాం అండి? యాభై మార్కులు అని చెప్పుకున్నాం.
క్వశ్చన్స్ ఎన్ని? Forty questions. మనం ఎన్ని మార్కులు అని చెప్పుకున్నాం? మీరు గమనిస్తే వన్ అండ్ పావు మార్క్. ఒక క్వశ్చన్కి వచ్చి వన్ అండ్ పావు మార్క్ అంటే నలభై క్వశ్చన్స్కి నలభై మార్కులు, నలభై పావులేనండి టెన్ మార్క్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు కంగారు పడకుండా చూడండి. ఇప్పుడు నలభై క్వశ్చన్స్ ఉంటాయి అంటే ఎన్ని భాగాల కింద విభజించారు? పది భాగాల కింద. ఈ పది భాగాలు నలభై ప్రశ్నలు ఉంటాయి. నలభై ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి చూడండి, జాగ్రత్తగా కంగారు పడకుండా గమనించండి. ఈ ప్రశ్నలకు జవాబులు వాక్యాలతో గాని, పదాలతో గాని, అక్షరాలతో గాని మనం రాయవలసిన అవసరం లేదు. కంగారు పడవద్దు. క్వశ్చన్స్ అంటే మనం ఏవో పేరాలు రాసేయాలి, లేకపోతే అక్షరాలు రాసేయాలి, లేకపోతే వాక్యాలు రాయాలని కంగారు పడవద్దు పిల్లలు. అక్కడ మీరు గమనిస్తే ఈ ప్రశ్నలు బొమ్మల రూపంలో కానీ, వివిధ ఆకారాల రూపంలో కానీ, గణిత బొమ్మల రూపంలో కానీ ఉంటాయి. ఎగ్జాంపుల్ మన స్క్రీన్ మీద వేస్తాం చూడండి. ఈ విధంగా ఉన్నటువంటి బొమ్మలకే మీరేం చేయాలి, దానికి సంబంధించిన ఆన్సర్స్ ని జాగ్రత్తగా మీరు మెన్షన్ చేయాలి. దాన్ని చూసి అది ఏ విధంగా మళ్ళీ ఇక్కడ ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క విధంగా డివైడ్ చేస్తారనమాట. అంటే ఏ భాగంలో ఏం చేయాలి అంటే మన మెదడు యొక్క పవర్ ఎంత ఉంది, మన బ్రెయిన్ యొక్క పవర్ ఎంత ఉంది అని చూసి కుశలతను తెలియడం కోసం కోసం అని చెప్పేసి ఈ పది సెక్షన్లో డివైడ్ చేయడం జరిగింది. తర్వాత ఇంకో పాయింట్ ఏంటి, ఇలాంటి ప్రశ్నలకు జవాబులు కనుగొనాలి. అక్కడ మనకి కొన్ని బొమ్మ ఆకారాలు ఇస్తాడో ఆ ఆకారాలను బట్టి మనం క్వశ్చన్స్ అనేవి ఆన్సర్స్ చేయాలి. నెక్స్ట్, విద్యార్థుల మేధాశక్తి, వారి విశ్లేషణ సామర్థ్యాన్ని, బుద్ధి కుశలతను పరీక్షించుటకు. చెప్పాం కదండి, ఏదైతే విద్యార్థి ఉందో ఆ విద్యార్థి యొక్క మెంటల్ స్టెబిలిటీ అంటే బ్రెయిన్ ఎంతవరకు మనల్ని తన సొంత నిర్ణయాలు తీసుకోగలుగుతున్నాడు, వాటి యొక్క డిఫరెన్స్ ని అంటే బ్రెయిన్ ఎంత క్లారిటీగా పనిచేస్తుంది, వారికి ఎంత బ్రెయిన్ పవర్ ఉంది, వాడి యొక్క కెపాసిటీ ఏంటి, వాటి యొక్క సామర్థ్యం ఏంటని తెలియజేయడం కోసం ఈ సెక్షన్ లో మనకి ఈ టెన్ భాగాల్లో చేస్తుంటారు. మళ్ళీ పది రకాలుగా ఒకే క్వశ్చన్స్ ఉండవు, అది భాగాన్ని బట్టి క్వశ్చన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అంటే సెక్షన్ బట్టి క్వశ్చన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అలాగే పది భాగాలుగా ఉంటాయి. ఒక్కొక్క భాగంలో నాలుగు ప్రశ్నలు ఉంటాయి. ఏంటంటే ఈ మనోసాధ్యంలో పది భాగాలు ఉంటాయి, వాటికి ఒక్కొక్క భాగంలో నాలుగు ప్రశ్నలు ఉంటాయి, ఐదు మార్కులు అండి. ఓకేనా? తర్వాత పది భాగాలుగా మొత్తం నలభై ప్రశ్నలు ఉంటాయి. చెప్పాం కదండి, పది భాగాలుగా విభజించి ఉంటాయి. ఆ పది భాగాలు కూడా నలభై మార్కులు, అంటే ఒక్కొక్క దాంట్లో నాలుగు క్వశ్చన్స్ చొప్పున నలభై ప్రశ్నలు ఉండడం జరుగుతుంది. తర్వాత ప్రతి ప్రశ్నకు జవాబుగా నాలుగు మనకి ఒక క్వశ్చన్ అనేది ఇస్తే దానికి ప్రతి ప్రశ్నకు నాలుగు చిత్రాలు, జవాబు చిత్రాలుగా ఉంటాయండి. నాలుగు చిత్రాలు లేదా ఆకారాలు లేదా బొమ్మలు ఏదైతే నాలుగు ఉంటాయి, అందులోంచి ఒకటిని మాత్రం మనం జవాబుగా స్వీకరించాలి. దాన్ని స్వీకరించి దాన్ని మనకి paper మీద ఇస్తారండి. ఆ నెంబర్స్ మనం ఓఎంఆర్ షీట్ అంటాం. ఆ ఓఎంఆర్ షీట్ మీద మనం ఆన్సర్ చేయాలి. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంటే ఇక్కడ మన syllabus లో ఏముంటుంది అనేది ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. నెక్స్ట్ మనోసామర్థ్యంలో మనం విభాగంలో మనోసామర్థ్యంలో పది భాగాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఆ పది భాగాలు కూడా పది రకాల స్వభావాలు చెంది ఉంటవి. ఆ పది రకాల ప్రశ్నలు కూడా మనం ఉంటాయని చెప్పుకున్నాం. అవి ఏంటో ఇప్పుడు క్లియర్ గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం పది సెక్షన్ గురించి చూసుకున్నాం, పది భాగాలు ఏంటి చూద్దాం. ఫస్ట్ భిన్న జాతి ఎంపిక చేయుట. ఏంటంటే మనకి భిన్న జాతి అంటే కొన్ని రకాలైనటువంటి బొమ్మలు ఇస్తాడు, అందులో వేరుగా ఉన్నది అంటే భిన్న జాతి అంటే వేరుగా ఉన్నది, దాన్ని మనం గుర్తించాలి. ఈ భాగంలో ఫోర్ క్వశ్చన్స్ ఉంటాయి, మీరు మళ్ళీ గమనించవచ్చు. ఏంటి సార్ దేనికది నాలుగు క్వశ్చన్స్ ఉంటాయి ఉంటాయి. ఈ ఫస్ట్ భాగం భిన్న జాతి ఎంపిక చేయటువంటి ఫోర్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ ఫోర్ క్వశ్చన్స్ కి మీరు కరెక్ట్ గా ఆన్సర్ చేస్తే ఫైవ్ మార్క్స్ రావడం అనేది జరుగుతుంది. తర్వాత రెండవది పోలిక ఉన్న చిత్రాన్ని ఎంపిక చేయడం. అంటే పోలిక ఉన్న చిత్రం అంటే మనకు ఒక సమస్య ఇస్తాడు, ఒక బొమ్మ ఇస్తాడు, దాన్ని యాస్టీజ్ గా ఉన్నటువంటి బొమ్మను మనం గుర్తించగలగాలి. అది రెండవ సెక్షన్. మరి మూడోది ఏంటి, లోపించిన చిత్ర భాగాలను ఎంపిక చేయడం. అంటే మనకి ఒక బాక్స్ ఇస్తాడు, అందులో ఒక్కొక్క పార్ట్ మనకి ఉండదన్నమాట. దాన్ని మనం ఆ పార్ట్ యాస్టీజ్ గా ఎక్కడైతే సెట్ అయిపోతుందో ఆ భాగం ఎక్కడుందో దాన్ని మనం కనుగొని దాన్ని మనం చేయాలి. కాబట్టి నాలుగోది ఏంటి, వరుస క్రమ చిత్రాన్ని ఎంపిక చేయట. అంటే సిరీస్ అంటే ఒక విధంగా వరుసగా వెళ్ళేదాన్ని మనం సిరీస్ అంటే వరుసగా వెళ్తుంటాయి కదా, అవి ఈ బొమ్మలో ఉన్నదే ఆ బొమ్మలో ఆ బొమ్మలో అంటే కాస్త రొటేషన్ గా తిరుగుతూ ఉంటుంది, దాన్ని సిరీసెస్ అంటాం. అది నాలుగో భాగంలో ఉంటాయి. అవి మనం ఒక్కొక్క భాగం కూడా మీకు ఎగ్జాంపుల్స్ అన్ని చెప్తూ క్లాస్లో చెప్తాం. అంటే అసలు క్వశ్చన్స్ లో ఏ విధంగా ఉంటాయని మనం చూసుకుందాం. మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని గురించి ఫుల్ గా వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ జత కూడే చిత్రాన్ని ఎంపిక చేయడం. అంటే రెండు బొమ్మల రిలేషన్ ఉంటుంది అనమాట. రెండు బొమ్మలకి ఒక రిలేషన్ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత రెండు చిత్రాలకి అదే రిలేషన్ ఉండడం జరగాలి. దాన్ని జాగ్రత్తగా చూసి మనం గమనించాలి. ఆ రిలేషన్ ఉన్నది మనం ఆ రిలేషన్ తగ్గట్టుగా దాన్ని మనం గుర్తించగలగాలి. ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ ఎగ్జాంపుల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతిదీ. అంటే అసలు ఆ syllabus లో ఏమి ఉండాలనేది మనం ఇప్పుడు ఫస్ట్ చూస్తున్నాం. ఆదిలోనే ఏమీ తెలియకుండా ఎక్కడికి వెళ్తాం మనం. కాబట్టి ముందు syllabus అంటే ఏంటి దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ అంటే చతురస్రం పూరించి భాగాలను ఎంపిక చేయటం. అంటే మనకు ఒక స్క్వేర్ ఉంటుంది, చతురస్రం ఉంటుంది. ఆ చతురస్రంలో కొంత భాగం విడిపోయి ఉంటుంది. ఆ భాగానికి దానికి యాస్టీజ్ గా సరిపోయేటువంటి భాగాన్ని మనం గుర్తించగలగాలి. దీనికి మీ అన్ని ఎగ్జాంపుల్స్ వేసి మీకు క్లియర్ గా మెన్షన్ చేస్తాం. నెక్స్ట్ అద్దంలో ప్రతిబింబాలు, మిర్రర్ ఇమేజెస్ అంటాం మనం. అద్దంలో మనకి ఒక లైన్ ఇచ్చి దానికి ఇలా గీతలు ఇస్తాడు, దాని పక్కనే మనం మిర్రర్ ఇమేజ్ అనేది ఎలా ఉంటుందో మనం ఊహించి దాని కరెక్ట్ ఆన్సర్ ఊహించి అంటే అక్కడ ఉంటుంది యాస్టీజ్, అది ఏదైతే ప్రతిబింబంగా చూపిస్తుందో దాన్ని మాత్రం మనం మెన్షన్ చేయాలి. నెక్స్ట్ కాగితం మడిచిన వచ్చిన ఆకారాలు. మనం మీరు బాగా గమనిస్తే ఆ స్కూల్లో పండుగ చేసినప్పుడు జెండాలు కట్ చేస్తూ ఉంటారు. ఆ జెండాలు కట్ చేసి మడత పెట్టి కట్ చేస్తారు. అవి విడదీసిన తర్వాత మంచి డిజైన్స్ మనకు కనబడుతూ ఉంటాయి. దాన్నే ఇక్కడ ఏమన్నాడు, కాగితం మడిచి వచ్చిన ఆకారాలు. అంటే అది మడిచినప్పుడు కట్ చేసి మళ్ళీ దాన్ని విడదీస్తే ఏ విధమైనటువంటి ఆకారాలు వస్తాయో వాటి గురించి మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ ఇందులో ఉంటాయి అన్నమాట క్వశ్చన్స్. దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఇందులో ఉంటాయి. నెక్స్ట్ కొంత భాగాలు వదిలివేయబడిన చిత్రం పూర్తి చేయడం, కొన్ని భాగం ఉండిపోతుంటది, ఆ భాగం తీసి దాన్ని జాగ్రత్తగా గుర్తించగలగాలి. అది ఎన్నో సెక్షన్ అండి? తొమ్మిది. పదోది ఏంటి? సమస్య చిత్రాల్లో దాగి ఉన్న జవాబు బొమ్మలు. మనకి ఒక చిత్రం ఒక ఒక ఫిగరో లేకపోతే ఒక లెటరో ఏదిస్తాడు, అవి నాలుగు క్వశ్చన్లు ఎక్కడ ఉందో ఎందులో కలిపి ఉందో దాన్ని మనం గుర్తించగలగాలి. ఈ విధంగా మనకి పది రకాల పది భాగాలు ఉంటాయి. పది నాలుగు నలభై క్వశ్చన్స్ ఉంటాయి, యాభై మార్కులు ఉంటాయి. కన్ఫ్యూజ్ పడొద్దు, నలభై క్వశ్చన్లు ఉంటాయి, యాభై మార్కులు ఉంటాయి. ఈ విభాగంలో మనకి మంచి మార్కులు, ఎక్కువగా మార్కులు రావాలి అనుకుంటే జాగ్రత్త ఏం చేయాలండి? ఈ ఒక్కొక్క సెక్షన్ యొక్క మూలతత్వం అంటే ఈ సెక్షన్ దేనికోసం ఇచ్చారు, ఆ సెక్షన్ లో మనం ఏ విధంగా ప్రాక్టీస్ చేసాం అని మనం జాగ్రత్తగా ప్రతి సెక్షన్ గమనించినట్లయితే అందులో ఉన్నటువంటి నాలుగు క్వశ్చన్స్ కి మనం కరెక్ట్ ఆన్సర్ కనుక గమనించి చేయగలిగితే ఇక్కడ పది నాలుగు నలభై క్వశ్చన్స్ కి యాభై మార్కులు మనం ఇంచుమించుగా యాభై మార్కులు ఈజీగా ఈజీగా సాధించడం. మనం కంగారు పడకుండా ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ చేస్తే ఈజీగా యాభై మార్కులు అనేవి మనం సాధించవచ్చు. ఎప్పుడైతే మనం మెంటల్ అబిలిటీలో ఫిఫ్టీ మార్క్స్ మనం గ్యాదర్ చేసినట్లయితే మ్యాథమెటిక్స్, లాంగ్వేజ్, భాషలో ట్వంటీ ఫైవ్ మార్క్స్, లాంగ్వేజ్ కూడా చాలా ఈజీ, అక్కడ మనకు పారాగ్రాఫ్స్ ఇస్తాడు, దాన్ని బట్టి రాయొచ్చు. ఇప్పుడు మీరు బాగా కష్టపడేది మ్యాథమెటిక్స్, దాని గురించి కూడా మనం వీడియోస్ చేద్దాం. తర్వాత వీటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా వీడియోస్ ఒక్కొక్క భాగాన్ని పెట్టడం, దానికి సంబంధించిన మోడల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటది. జాగ్రత్తగా గమనించండి. మనం Navodaya syllabus లో రెండో భాగం చూస్తున్నాం. రెండో భాగం ఏంటండి? విభాగం టూలో మ్యాథమెటిక్స్, గణితం. అసలు గణితంలో ఏముంటుంది? ఏముంటుందంటే ఈ విభాగంలో ముఖ్య ఉద్దేశం విద్యార్థి యొక్క అర్థమెటిక్ మీద ఎంత పరిజ్ఞానం ఉందో తెలుసుకోవడానికి ప్రక్రియగా పరిగణిస్తారు. అంటే విద్యార్థి యొక్క అర్థమెటిక్ మీద వాటి యొక్క పరిజ్ఞానాన్ని పరిగణించడం కోసం అని చెప్పేసి ఈ మ్యాథమెటిక్స్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇవి మనకి సరే మీరు మ్యాథమెటిక్స్ అంటున్నారు కదా, మరి ఎన్ని రకాల సమస్యల నుంచి వస్తాయంటే పదిహేడు వంటి రకాల సమస్యలను తెలిపే పాఠ్యాంశాల నుంచి మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారండి. ట్వంటీ ఫైవ్ మార్క్స్, మీరు కన్ఫ్యూజ్ పడద్దు. ట్వంటీ క్వశ్చన్స్ ఉంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్, అంటే ఒక క్వశ్చన్కి వచ్చి వన్ అండ్ పావు మార్క్, వన్ అండ్ హాఫ్ పావు మార్క్, అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఆ పదిహేడు రకాలు ఏంటో మీకు క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విభాగం టూలో గణితం గురించి చెప్పుకున్నాం, అవి పదిహేడు రకాల గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం చూడండి. మనకి బోర్డు మీద మీకు రాస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. తర్వాత దీనికి సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంబంధించి సమస్యలు ఏ విధంగా ఉంటాయనేది కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది.
ఏంటండి ఇది ఒక్కొక్క పాఠ్యం ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తూ లెక్కలు చెప్పడం అనేది జరుగుతుంది. ఫస్ట్ చూద్దాం సంఖ్యామానము. ఏంటంటే ఫస్ట్ వన్ ఏంటండి సంఖ్యామానము. రెండు పూర్ణాంకాలపై ప్రాథమిక ప్రక్రియలు. అంటే మ్యాథమెటిక్స్ దేని మీద మనకి సమస్యలు వస్తాయనేది క్లారిటీగా మనం చూసుకుందాం. ఏంటండి పూర్ణాంకాలపై ప్రాథమిక ప్రక్రియలు. నెక్స్ట్ భిన్న సంఖ్యలు భిన్నములపై ప్రక్రియలు. అంటే భిన్న సంఖ్యలు వాటిపై ప్రక్రియలు అంటే భిన్నాలను ఏ విధంగా చేయాలనేది మొత్తం మీకు అవన్నీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు చెప్పేటప్పుడు జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ గుణిజాలు మరియు కారణాంకాలు వాటి ధర్మాలు. అంటే గుణిజాలు, వాటి కారణాంకాలు, వాటి యొక్క ధర్మాలు, వీటి గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కాసాగు మరియు గాసాబా, ఎల్సిఎం మరియు హెచ్సిఎఫ్ మనం ఇంగ్లీష్ లో చెప్పుకుంటే అవి కూడా మీకు ఇంగ్లీష్ మీడియం కూడా నేను క్లియర్ గా విడిగా వీడియోస్ చేస్తుంటాను, గమనించండి. తర్వాత ఇక్కడ ఏంటంటే కాసాగు మరియు గాసాబా. నెక్స్ట్ దశాంశాలు మరియు వాటిపై ప్రాథమిక ప్రక్రియలు. అంటే దశాంశాలు మరియు వాటిపై జరిగేటువంటి ప్రక్రియలు. నెక్స్ట్ భిన్నములు దశాంశాలుగా మార్చుట. అంటే భిన్నాలు దశాంశాలుగా మార్చడం, దశాంశాలు భిన్నాలుగా మార్చడం అవన్నీ కూడా మీకు క్లియర్. అంటే ఇక్కడ మీకు సబ్జెక్ట్ వైజ్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, దాంట్లో ఉంటాయి చూడండి. నెక్స్ట్ పొడవు, ద్రవ్యరాశి, సామర్థ్యం, కాలం మరియు ద్రవ్యములు ప్రమాణములు. ఏంటండి పొడవు, ద్రవ్యరాశి, సామర్థ్యం, కాలము మరియు ద్రవ్యముల ప్రమాణములు. అంటే మీరు బాగా గమనిస్తే పొడవు అంటే మనం దూరాన్ని కొలుస్తుంటాం కదా, మీటర్లు, సెంటీమీటర్లు, వీటి గురించి వస్తుంది. నెక్స్ట్ ద్రవ్యరాశి అంటే బరువు, కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, ఆ కేజీల గురించి చేసేదాన్ని మనం ద్రవ్యరాశి అంటాం. నెక్స్ట్ సామర్థ్యం అంటే కేపబిలిటీ, దాని యొక్క శక్తిని తెలియజేసేదాన్ని సామర్థ్యం అంటాం. కాలం అంటే నిమిషాలు, సెకండ్లు ఇవన్నీ తెలియజేసేదాన్ని కాలము అంటాం. నెక్స్ట్ మరియు ద్రవ్యములు అంటే లీటరు, అర లీటర్ ఇవన్నీ కొలుస్తుంటాం కదా, వాటికి సంబంధించినంత కూడా ఈ సబ్జెక్ట్ లో మనకి వస్తుంది ప్రమాణములు, వాటి యొక్క ప్రమాణములు. నెక్స్ట్ దూరము, కాలము మరియు వేగం, ఈ మూడింటిపైనటువంటి జరిగేటువంటి సమస్యలు మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పది కనుక చూసినట్లయితే సమానపు ఉజ్జాయింపు విలువలు. ఏంటంటే సమానపు ఉజ్జాయింపు విలువలు. నెక్స్ట్ పదకొండు సూక్ష్మీకరణ. అంటే ఒక సమ్మన్ పెద్దగా ఇస్తాడు, దాన్ని మనం దగ్గరగా సూక్ష్మీకరించడం. మీరు ఆల్రెడీ చేస్తూనే ఉంటారు ఈ అంశాన్ని, అంటే వేటి పైన వస్తాయనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పన్నెండు వచ్చి శాతము మరియు వాటి అనువర్తనాలు. ఏంటంటే శాతము మరియు వాటి యొక్క అనువర్తనాలు. నెక్స్ట్ లాభము మరియు నష్టము. పదమూడు ఎంతండి? లాభము మరియు నష్టము. నెక్స్ట్ పది పద్నాలుగు సామాన్య వడ్డీ. అంటే వీటన్నిటిపైన అంటే టాపిక్ పైన వస్తాయి అనమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క టాపిక్. ఈ టాపిక్ గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి దాని మీద సమస్యలు క్లాసులు ఉంటాయి, అవన్నీ చూడండి. అంటే వేడి వస్తున్నాయి అవన్నీ మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం కాబట్టి. నెక్స్ట్ చుట్టుకొలత, వైశాల్యం మరియు ఘనపరిమాణం. ఏంటండి? చుట్టుకొలత, వైశాల్యం మరియు ఘనపరిమాణం. నెక్స్ట్ కోణాలలో రకాలు, వాని సరళ అనువర్తనాలు. కోణాలు వాటి యొక్క సరళ అనువర్తనాల గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. నెక్స్ట్ కమ్మీ చిత్రాలు, గ్రాఫ్ మరియు రేఖా చిత్రాల సహాయంతో దత్తాంశ విశ్లేషణ. అంటే గ్రాఫ్ అంటారు, దాన్ని కమ్మీ చిత్రాలు అంటారు, గ్రాఫ్ లో ఉంటుంది, రేఖీ చిత్రాలు ఉంటుంది. వీటన్నింటినీ మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇస్తూ ఉంటాడు. వీటిపైన కూడా మనకి సమ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా పదిహేడు రకాల టాపిక్ లో మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తాడు. అంటే ఇరవై ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది, ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. ఈ మ్యాథమెటిక్స్ లో మనం క్లాస్ వన్ లో ఏం చెప్పుకున్నాం? Mental ability. ఆ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి, టెన్ సెక్షన్స్ ఉంటాయని చెప్పాం. ఇవి పదిహేడు రకాల టాపిక్ మీద ఉంటుంది. తర్వాత ప్యాసేజీల గురించి కూడా నెక్స్ట్ క్లాస్ త్రీలో దాని గురించి కూడా చెప్పుకుందాం. Thank you.
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.